ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సో రేషన్ బియ్యం అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. రేషన్ డీలర్ వద్ద అయితే కనుక రేషన్ షాప్స్ వద్ద సో మీ మీ జిల్లాకు సంబంధించి మీ మీ గ్రామ పంచాయతీ సంబంధించి సో మీ మీ గ్రామాల్లో కంప్లీట్గా సో రేషన్ బియ్యం అయితే పంపిణీ జరుగుతుందన్నమాట. అయితే రేషన్ బియ్యం పంపిణీలో సో కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకు ration card అప్డేట్ అయిందా లేదా, మీ యొక్క ration card ఏ విధంగా డౌన్లోడ్ చేసి అప్రూవ్ అయిందా లేదా ఏ విధంగా తెలుసుకోవాలి. అలాగే సో మీ రేషన్ డీలర్ వద్ద ఉన్నటువంటి ఆ లిస్టులో మీ యొక్క పేరు ఉందా లేదా అని ఏ విధంగా తెలుసుకోవాలో కంప్లీట్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త వాళ్ళకు రేషన్ బియ్యం ఇస్తున్నారా లేదా దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో పాటు సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అని ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మీరు ముందుగా గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ మీరు ఈపీడిఎస్ అని ఎంటర్ చేయండి. ఒక లిస్ట్ అయితే మీకు చూపిస్తాను చూడండి. మీ గ్రామ పంచాయతీ సంబంధించి సో మీ విలేజ్ సంబంధించి ఎన్ని రేషన్స్ కార్డు ఉన్నాయి, ఆ రేషన్ లిస్ట్లో కొత్తగా అప్లికేషన్ పెట్టిన వాళ్ళకి సంబంధించి సో మీ యొక్క రేషన్ పేరు అనేది మీ యొక్క రేషన్ నంబర్ అలాగే మీ పేరు ఆ లిస్ట్లో ఉందా లేదా మనం ఏ విధంగా తెలుసుకోవాలని దాని గురించి సో ఈపీడిఎస్ ఈ విధంగా సో టైప్ చేయండి. టైప్ చేసి మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఈపీడిఎస్ ఈ విధంగా ఎంటర్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. సో ఈపీడిఎస్ తెలంగాణ పోర్టల్ అని వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. వన్స్ మీరు ఈ విధంగా ట్యాప్ చేసిన పైననే కంప్లీట్ మనకి ఈ విధంగా సో ఆహార భద్రతకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ చూడండి, రిపోర్ట్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. వన్స్ మీరు రిపోర్ట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మనకు key register and allocation reports అని ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీనిపైన లాంగ్ ప్రెస్ చేయండి ఈ విధంగా. సో లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనకు కంప్లీట్గా ఇక్కడ మంత్లీ కీ రిజిస్టర్ రిపోర్ట్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీకు నెక్స్ట్ ఇంకొక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మీకు సంబంధించిన సో ఇక్కడ మంత్ అనమాట. సో ఇక్కడ మీకు సంబంధించిన సెలెక్ట్ మంత్, అలాగే సెలెక్ట్ ఇయర్, అలాగే సెలెక్ట్ డిస్ట్రిక్ట్, సెలెక్ట్ మండల్, సెలెక్ట్ మీ యొక్క రేషన్ షాప్ నంబర్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు కంప్లీట్గా ఫస్ట్ అయితే మీకు సంబంధించిన మంత్ అనేది సెలెక్ట్ అనేది చేసుకోండి. సో ఇది సెప్టెంబర్ మంత్ కాబట్టి సెప్టెంబర్ అనేది సెలెక్ట్ అనేది చేసేయండి. సో ఇక్కడ సెప్టెంబర్ అయితే సెలెక్ట్ చేశాను. దాని తర్వాత ఇయర్ అనమాట. సో మీకు సంబంధించిన మనకు two thousand twenty five twenty six కాబట్టి ఇయర్ అనేది సెలెక్ట్ అనేది చేసేయండి. దాని తర్వాత డిస్టిక్, సో మీరు ఏ డిస్టిక్లో ఉంటారో ఆ డిస్టిక్ అనేది సెలెక్ట్ అనేది చేసేయండి.
దాని తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన మండల్, సో మండల్ కూడా ఈ విధంగా సెలెక్ట్ అనేది చేసేయండి. సో దాని తర్వాత ఇక్కడ ఎఫ్ఎస్సి అంటే మీకు సంబంధించిన shop number, ration shop number గుర్తుంటే ఇక్కడ షాప్ నెంబర్ ఎంటర్ చేయండి. లేదా ఇక్కడ మీకు ఉంటాయని లిస్ట్ ఉంటుంది, మీ షాప్ నెంబర్ ఏదో ఒకసారి ఇక్కడ నుంచి చూసి సెలెక్ట్ అనేది చేయండి. దాని తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంటుంది, సబ్మిట్ బటన్ పైన ట్యాప్ చేయండి. ఎందుకంటే ట్యాప్ చేస్తే కంప్లీట్ మీకు సంబంధించిన ఒక లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. మీ గ్రామ పంచాయతీ సంబంధించి మీ మండలానికి సంబంధించి లిస్ట్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మీ యొక్క కంప్లీట్గా సో మీకు సంబంధించిన so ration shop number already మీరు ఎంటర్ చేశారు కదా, అయితే మీకు సంబంధించిన మీ గ్రామ పంచాయతీ సంబంధించి సో కంప్లీట్గా ఈ రేషన్ లిస్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు కంప్లీట్గా. సో మీ విలేజ్లో ఉన్నటువంటి ఎంతమందికి రేషన్ కార్డ్స్ ఉన్నాయి, ఎన్ని రేషన్స్ కార్డు ఉన్నాయి, ఈ లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో మీరు చెక్ చేసుకోండి ఒకసారి. కంప్లీట్గా కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, అలాగే సో అలాగే కొత్తగా పేర్లు యాడింగ్ చేయించుకున్న వాళ్ళు కావచ్చు. వన్స్ ఈ విధంగా మీరు సో ఈ లిస్ట్లో అందరి పేర్లు ఉంటాయి. మీ గ్రామ పంచాయతీ సంబంధించి మీ విలేజ్ సంబంధించి ఎన్ని రేషన్స్ కార్డు ఉన్నాయో అలాగే మీకు తెలిసిన వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి. అలాగే ఇందులో మీ పేరు ఎక్కడ ఉందో ఒకసారి మీరు సెర్చ్ అనేది చేయండి. కంప్లీట్గా ఈ లిస్ట్లో మీ పేరు ఉంటేనే మీకు రేషన్ బియ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ లిస్ట్ అనేది రేషన్ డీలర్ వద్ద ఉంటుందన్నమాట. ఆ డీలర్ వద్ద ఉన్నటువంటి రిపోర్ట్లో మీ యొక్క నేమ్ ఉంటేనే మీకు కంప్లీట్గా రేషన్ బియ్యం ఇవ్వటం జరుగుతుంది. సో ఒకసారి అడగండి. సో మాకు మీ యొక్క మీకు ration card అప్రూవ్ అయితే కీ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వస్తే ఒకసారి వెళ్ళి అడగండి. సో ఈ లిస్ట్లో పేరు ఉందా లేదా అని ఒకసారి ఆయన చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మీకైతే రేషన్ బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో చూ చూడండి ఈ విధంగా కంప్లీట్గా సో కంప్లీట్గా ఈ విధంగా చూసుకుంటే మీకు ఎన్ని రేషన్స్ కార్డు ఉన్నాయో ఇక్కడ చూపిస్తుంది అనమాట, లాస్ట్లో చూపిస్తుంది. ఇందులో మీ పేరు కూడా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మీ యొక్క రిపోర్ట్స్ మీకు సంబంధించిన సో రేషన్ డీలర్ సంబంధించి మీ విలేజ్ సంబంధించిన రిపోర్ట్ అనేది ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోండి. సో దాని తర్వాత మనం ఏం చేయాలంటే కంప్లీట్గా బ్యాక్ వచ్చేద్దాం. బ్యాక్ వచ్చిన తర్వాత రేషన్ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు అప్లికేషన్ పెట్టుకున్నటువంటి కొత్త ration card కావచ్చు, సో మీరు పేరు యాడింగ్ చేయించుకున్నటువంటి రేషన్ కార్డుని డౌన్లోడ్ చేయాలి. ఏ విధంగా డౌన్లోడ్ చే చేయాలి, ఆ స్టేటస్ ఏ విధంగా చూడాలనేది ఒకసారి చూద్దాం. సో బ్యాక్ వచ్చేస్తున్నాను చూడండి. సో ఫ్రెండ్స్ ఈ విధంగా కంప్లీట్గా మీరు బ్యాక్ వచ్చేయండి. సో ఈ విధంగా బ్యాక్ వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ మనకు సో ఇక్కడ రిపోర్ట్స్ దాంట్లో వెళ్ళాం కదా. సో రిపోర్ట్స్ సో ఫ్రెండ్స్ మీరు ఈ విధంగా బ్యాక్ వచ్చేసి కంప్లీట్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ F S C search with Aadhaar number అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ఫస్ట్లోనే మనకు వెబ్సైట్ వస్తుందన్నమాట. సో వన్స్ మీరు దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మీకు ఈ విధంగా ఎఫ్ఎస్సి సర్చ్ అనే ఒక లోగో కనిపిస్తుంది. కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ఎఫ్ఎస్సి సర్చ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మనకి ఇక్కడ ration card సంబంధించి ఇక్కడ ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది అనమాట.
ఇక్కడ చూడండి, మీకు ration card number enter చేస్తే మీకు సంబంధించిన ration card అనేది డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మీ యొక్క ration card నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి కంప్లీట్ ఇక్కడ మీ యొక్క డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అనేది చేసుకోండి. దాని తర్వాత సర్చ్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. సర్చ్ ఆప్షన్ పైన ట్యాప్ చేసిన వెంటనే మీకు సంబంధించిన ration card అనేది డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీ కీ రిజిస్ట్రేషన్ నెంబర్ అప్డేట్ అయిందా, అలాగే application status ration card approve అయిందా లేదా, అలాగే మీ యొక్క హెడ్ ఆఫ్ the family పేరు ఇక్కడ వచ్చిందా లేదా, అలాగే మీరు ఎవరైతే కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నారో అందరి పేర్లు ఇక్కడ ఉన్నాయా లేదా, అలాగే కొత్తగా పేర్లు యాడింగ్ చేయించుకున్న వాళ్ళ యొక్క పేర్లు ఇక్కడ ఉన్నాయా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. కంప్లీట్ ఒకసారి లేకపోతే మీరు మళ్ళీ మీ సేవ సెంటర్స్కి వెళ్ళేసి మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకో పెట్టవచ్చు అనమాట. ఒకవేళ రిజెక్ట్ అయితే, కొంతమంది రిజెక్ట్ అయితే ఈ ration card నెంబర్ కానీ, అలాగే ఆధార్ కార్డ్ నెంబర్ కానీ, మొబైల్ నెంబర్ కానీ అవి సరిగా లేకపోవడం వల్ల కొన్ని అయితే రిజెక్ట్ అయితే అవుతాయి అన్నమాట. సో రిజెక్ట్ అయినా కూడా మీరు ఆ అప్లికేషన్ పట్టుకొని మళ్ళీ మీరు మీ సేవకి వెళ్తే వాళ్ళు మళ్ళీ మీకైతే సో మళ్ళీ అప్లికేషన్ చేయడం జరుగుతుంది. సో మళ్ళీ వాళ్ళు అప్లై చేస్తారన్నమాట. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే మీ యొక్క పేర్లు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, సో కొత్త రేషన్ కార్డులో మీ ఇంటి పేరుతో సహా మీ పేరు సో కరెక్ట్గా వచ్చిందా లేదా అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ కీ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీ రేషన్ డీలర్ దగ్గర వెళ్ళండి. సో వాళ్ళు మీకు ఈ కేవైసీ ప్రక్రియను కంప్లీట్ చేసి మీకైతే బియ్యం అయితే రేషన్ బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది మూడు నెలలకు సంబంధించి. సో కొత్త వాళ్ళకు పాత వాళ్ళకు ఆరు కేజీల బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట ప్రతి ఒక్కరికి. ఒకసారి అన్ని డీటెయిల్స్ మీరు చెక్ చేసుకోండి అనమాట. సో అప్లికేషన్ స్టేటస్ కావచ్చు, కీ రిజిస్ట్రేషన్ నెంబర్ కావచ్చు, అలాగే మీ యొక్క ration card నెంబర్ కావచ్చు, మీ యొక్క రేషన్ షాప్ నెంబర్ కావచ్చు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ యొక్క రిపోర్ట్లో మీ పేరు ఉందో లేదో, మీ యొక్క గ్రామానికి సంబంధించి ఇంతకుముందు లిస్ట్ చూపెట్టాను కదా, ఆ ప్రకారంగా నేను చెప్పేదాన్ని బట్టి స్టెప్ బై స్టెప్ ఆ విధంగానే మీరు రిపోర్ట్ ఓపెన్ చేసి అందులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దాని తర్వాత ration card ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసి మీ యొక్క ration card నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ని డౌన్లోడ్ చేసి ఒకసారి కంప్లీట్గా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, సో అందరి పేర్లు వచ్చాయా లేదా, అప్రూవ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this.